సాధారణంగా మన దేశంలో జాతీయ సెలవు దినాలు, పండుగ వేళ, ఎన్నికల పోలింగ్, ఎలక్షన్ రిజల్ట్ వేళ మద్యం దుకాణాలు బంద్ చేస్తారు. మద్యం మత్తులో గొడవలు చేస్తారనే ఉద్దేశంతో ప్రభుత్వాలు ముందుగానే డ్రై డేగా డిక్లేర్ చేస్తారు. ఈ క్రమంలో తాజాగా ఈ ఏడాది జనవరి ఇరవై రెండవ తేదీన మద్యం దుకాణాలు, బార్లు మూసివేయనున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. అయితే తెలుగు రాష్ట్రాల్లో కాదు, ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో జనవరి ఇరవై రెండున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మద్యం దుకాణాలు, బార్లు మూసివేయాలని ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి విష్ణుదేవ్ సాయి ప్రకటించారు. ఎందుకు అంటే జనవరి ఇరవై రెండవ తేదీన అయోధ్యలో భవ్యరామ మందిరంలో రాముడి విగ్రహాన్ని ప్రతిష్ఠించనున్న సంగతి తెలిసిందే. ఈ కార్యక్రమానికి సమయం దగ్గర పడుతూ ఉండటంతో ప్రభుత్వం శరవేగంగా ఇందుకు సంబంధించిన ఏర్పాట్లు చేస్తుంది. ఈ క్రమంలోనే జనవరి ఇరవై రెండవ తేదీన ఛత్తీస్గఢ్లో డ్రై డేగా అమలవుతుందని ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి విష్ణుదేవ్ సాయి ప్రకటించారు. అంటే ఆ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా మద్యం విక్రయాలు జరగకూడదని ఆదేశాలు జారీ చేశారు. తాజాగా రాష్ట్రంలో డిసెంబర్ ఇరవై ఐదవ తేదీ నుంచి జనవరి రెండవ తేదీ వరకు నిర్వహించిన గుడ్ గవర్నెన్స్ వీక్ చివరి రోజున సీఎం విష్ణుదేవ్ సాయి ప్రకటించారు. ఛత్తీస్గఢ్లో సుపరిపాలన వారోత్సవాలు జరుపుకుంటున్నామని సీఎం తెలిపారు. సుపరిపాలనే తమ సంకల్పమని, రామరాజ్య స్థాపనే తమ లక్ష్యమని ఈ సందర్భంగా చెప్పుకొచ్చారు. అయోధ్యలో జరగబోయే శ్రీరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి రాష్ట్రంలోని వరి ఉత్పత్తి సంస్థల ద్వారా సుమారు మూడు వేల టన్నుల బియ్యాన్ని పంపించినట్లు ప్రకటించారు. అంతేకాక రాష్ట్రంలో పండిన కూరగాయలను కూడా అయోధ్యకు తరలిస్తున్నట్లు చెప్పుకొచ్చారు. అయోధ్యలో దివ్యమైన రామ మందిరంలో జనవరి ఇరవై రెండవ తేదీన శ్రీరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం జరగనుంది. దీనికోసం ఇప్పటికే గర్భగుడిలో ప్రతిష్టాపన చేయనున్న శ్రీరాముడి విగ్రహాన్ని ఎంపిక చేసినట్లు తెలుస్తోంది. ఇక అయోధ్యలో రామ మందిర ప్రారంభోత్సవం సందర్భంగా ఛత్తీస్గఢ్ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఆ రోజు డ్రై డేగా ప్రకటించాలని సీఎం విష్ణుదేవ్ సాయి కీలక ఆదేశాలు జారీ చేశారు. అయోధ్యలో రామాలయం ప్రారంభోత్సవానికి ముస్తాబవుతున్న నేపథ్యంలో దేశంలోని ప్రజలు భవ్యరామ మందిర నిర్మాణానికి తమ వంతు సహాయాన్ని అందజేస్తున్నారు. అయోధ్య ప్రారంభోత్సవానికి వచ్చే భక్తులకు అన్నదానం చేసేందుకు దేశం నలుమూలల నుంచి పెద్ద ఎత్తున నిత్యావసర సరుకులను అయోధ్యకు పంపిస్తున్నారు. ఇక రాముని తల్లి కౌసల్య సొంత ఊరిగా భావించే ఛత్తీస్గఢ్లోని రాయ్పూర్ నుంచి భారీగా బియ్యం ట్రక్కులు అయోధ్యకు